జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ హనుమత్ రామ సుందర గీతిక నాలుగో భాగంలో అణివళ రామం గారు ఇచ్చిన పాట ధర్మపాలన. ధర్మ విజయం తప్పదయ్యా, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. ధర్మ విజయం తప్పదయ్య, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. దుష్టశక్తులు తప్పవయ్యా, అధఃపతనం తప్పదయ్యా, దుష్టశక్తులు తప్పవయ్యా, అధఃపతనం తప్పదయ్య, కాలరూపం ఆగదయ్య, ధర్మమే శాశ్వతమయ్య, కాలరూపం ఆగదయ్య, ధర్మమే శాశ్వతమయ్య. ధర్మ విజయం తప్పదయ్య, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. సృష్టి అంతా నీవయ్యా, సృష్టి పయనం నీవయ్యా, సృష్టి అంతా నీవయ్యా, సృష్టి పయనం నీవయ్యా, సృష్టి నిర్ణయం నీవయ్యా, సృష్టి ధర్మం నీవయ్యా, సృష్టి నిర్ణయం నీవయ్యా, సృష్టి ధర్మం నీవయ్యా. ధర్మ విజయం తప్పదయ్య, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, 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 శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. ధర్మ విజయం తప్పదయ్యా, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, హనుమానికి జై, రామభక్త హనుమానికి జై, సద్గురుదేవులకి జై జై జై. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ హనుమత్ రామ సుందర గీతిక నాలుగో భాగంలో అణివళ రామం గారు ఇచ్చిన పాట ధర్మపాలన. ధర్మ విజయం తప్పదయ్యా, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. ధర్మ విజయం తప్పదయ్య, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. దుష్టశక్తులు తప్పవయ్య, అధఃపతనం తప్పదయ్యా, దుష్టశక్తులు తప్పవయ్య, అధఃపతనం తప్పదయ్య, కాలరూపం ఆగదయ్య, ధర్మమే శాశ్వతమయ్య, కాలరూపం ఆగదయ్య, ధర్మమే శాశ్వతమయ్య. ధర్మ విజయం తప్పదయ్య, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా, సృష్టి అంతా నీవయ్యా, సృష్టి పయనం నీవయ్యా, సృష్టి అంతా నీవయ్యా, సృష్టి పయనం నీవయ్యా, సృష్టి నిర్ణయం నీవయ్యా, సృష్టి ధర్మం నీవయ్యా, సృష్టి నిర్ణయం నీవయ్యా, సృష్టి ధర్మం నీవయ్యా, ధర్మ విజయం తప్పదయ్యా, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, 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 శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. ధర్మ విజయం తప్పదయ్యా, ధర్మ మార్గం నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా, ధర్మరూపు నీవయ్యా, ధర్మపాలనే నీవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, హనుమానికి జై, రామభక్త హనుమానికి జై, సద్గురుదేవులకి జై జై జై.